ఇది మా ఆఫీస్ ఎంట్రీ. వీటి నుంచి స్టార్ట్ అవుతుంది నా సామ్రాజ్యము. సో ఇది మెయిన్ గేటు. ఈ గేట్ నుంచి జస్ట్ లోపలికి ఎంట్రీ ఇస్తే ఇది మా సెక్యూరిటీ క్యాబిన్. ఏ సూరజ్, హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలో, మాస్క్ నిక్కలో, హాయ్ బోలో. ఓ ఇక్కడ నుంచి మా స్టార్ట్. సో గార్డెనింగు ఇట్లా పోతా అంటే దీంట్లో మొత్తం 180 ఫ్లాట్లు ఉంటాయి. ప్రతి ఒక్కరికి డౌట్, ఏం పని చేస్తాడు బెంగళూరులో అని. అందుకే ఈరోజు నా ఆఫీస్ టూర్ చేస్తున్నా. ఆఫీస్ అంటే పెద్దగా ఏం లేదు, జస్ట్ ఒక చైరు, ఒక సిస్టము అంతే. సో ముందర ఉండేదాన్ని క్లబ్ హౌస్ అంటాం మేము. 6 ఫ్లోర్లు ఉంటాయి. దీంట్లో మా ఓనర్కి నచ్చినవి పెట్టుకుంటారు, ఓనర్ కాదు అసోసియేషన్కి నచ్చినవి. సో ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది, ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది. సో మనం ఈ ఎంట్రీని పోతాం, ఎందుకంటే మా ఆఫీస్ స్టాఫ్ని పరిచయం చేస్తాను ఇప్పుడు. గార్డెనింగ్ బాగుంది కదా, మస్తుగా ఉంది. సో బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ చూస్తే ఇటు ఉంటుంది. ఇది మా కంపెనీ గాడి ఎలా అయిపోయింది చూడండి. మా స్టాఫ్ ఎవరు లేకున్నట్టున్నారే, ఉన్నారా లేరా? ఉంటే మీకు జస్ట్ ఒక హాయ్ చెప్పిస్తాను. చా చే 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 బ్యాడ్ లక్. సో ఇది మా సీసీటీవీ దానికి సంబంధించింది. ఇక్కడ మా ఇంజనీర్లు కూర్చొని బిల్స్ అన్నీ రాస్తా అంటారు. సో ఇటు వెళ్ళిందంటే కొద్దిగా సో గాయస్, మీ బ్యాడ్ లక్స్ ఏంటంటే మా కొలీగ్స్ ఈరోజు ఎవరు కనపడలేదు. ఎక్కడ పోయారో ఎటో, మేబీ భోజనానికి అని పోయి ఉంటారు, చూద్దాం. ఇది నా ఆఫీస్కి ఎంట్రన్స్. ఆఫీస్ అని కాదు, 4వ బ్లాక్ ఇది, టవర్ 4. సో లిఫ్ట్ 1 ఓపెనా, సూపర్. First floor open అవుతుంది, ఇంకా పైకి వెళ్తూ ఉంది ఫస్ట్ ఫ్లోర్కి.
Open the door. Okay, so ఇటు సైడు 2 రూములు. సో నా వెనక 2 రూములు ఉన్నాయి. సో టోటల్ 4 రూములు ఒక్క ఫ్లోర్కి. సో దీన్ని 3 BHK అంటారు. ఇక్కడ నా ఆఫీసు. ఓపెన్ చేద్దామా? ఓకే, ఇది నా ఆఫీస్. ఇక్కడ కూర్చొని అక్కడ పనిచేయడం. నా వాటర్ బాటిల్, సోఫాలు, చైర్స్ ఉన్నాయి. సో ఇది నా office back side view. Okay, ఇప్పుడు మా సైట్లో మిగిలిన ప్లేస్ని చూపిస్తాను. ఓకే, సో కీ తీసుకొని ఇటు సైడు లాక్ ఆఫ్ చేసి లాక్ వేసుకొని, సో ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఇక్కడ వాష్రూమ్, ఇక్కడ స్టెప్స్, ఇక్కడ ఒక ఉన్నాయి కొన్ని, అక్కడ ఒక సైడ్, ఇక్కడ ఒక సైడ్, రెండు పక్కల వెళ్ళొచ్చు. చూడండి ఎంత నీట్గా ఉంది మా సైట్, మా ప్రాజెక్టు. సో గాయ్స్, ఇది ఇటు సైడ్ వ్యూ, ఇది ఇటు సైడ్ వ్యూ. ఓకే, సో మొత్తానికి 4 టవర్లు ఉన్నాయి. ఒక్కొక్క టవర్లో 30, 36, 60, 66 అని నేను అనుకుంటున్నా. బట్ ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే తెలియదు. టోటల్ పైన 181 ఫ్లాట్స్ ఉన్నాయి.
సో ఇది 11 ఫ్లోర్లు. ఇక్కడ 10, 8, 7, 6. సో ఇది back side play ground area. So ఇక్కడ ముందరికి ఏం పెడతారో తెలియదు కానీ బట్ ప్లే గ్రౌండ్ అయితే ఉంది. సో ఇక్కడ మాకు క్రికెట్ ఆడడం అంటే చాలా ఇష్టం. ఈడేంటి ఈడే ఆఫీస్ టూర్ అని చెప్పేసి ప్రాజెక్ట్ మొత్తం తిప్పి చూపిస్తున్నాడు అంటున్నారా? ఏం లేదు, జస్ట్ అది ఒక వీడియో అవుతుంది అనేసి సో దాన్ని సపరేట్ చేయడం ఎందుకని రెండు కలిపి పెట్టేశాను. సో స్టార్టింగ్ ఎంట్రీ ప్లేస్ అక్కడ ఉంది. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ. సో ముందర ఉండేది బేస్మెంట్, అంటే కుడి పక్కన. సో అక్కడ నుంచి లోపలికి వచ్చి అక్కడ నుంచి వస్తే ఎడం పక్కకు తిరుక్కుంటే బేస్మెంట్ లోపలికి. ఇది నేను పనిచేసే కంపెనీ లోగో. ఇది నేను పనిచేసే కంపెనీ లోగో, టవర్ 3. సో ఇక్కడ నుంచి ఆఫీస్ ఎంట్రీ. అరే మా లెజెండ్స్ ఎవరు కనపడడం లేదు, ఎక్కడ పోయారు? లేరా? ఓకే, సో ఇంతటితో వీడియో సమాప్తం.